వాడు మన వెనకాలే వస్తున్నాడేమో చూడు.
అరే చెర్రీ మన వెనకాలే వస్తున్నాడా నీకెలా తెలుసు శ్రావణి?
హచ్కుక్కలా ఫాలో అవుతూ ఉంటాడుగా.
అయితే మాత్రం గుళ్ళో కూడానా?
మనసుకు పిచ్చిలేస్తే అలానే ఉంటుంది మరి.
వచ్చి వచ్చి.
ఏంటి బాబు, నువ్వు గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నట్టు లేదు, మా చుట్టూ చేస్తున్నట్టుంది.
దేవత ఇక్కడే ఉంది కదా.
ఏమన్నాడే?
దేవుడి చుట్టూ చేసేసాడంట ప్రదక్షిణాలు. ఇప్పుడు వరాలిచ్చే దేవత కోసం చేస్తున్నాడంట ప్రదక్షిణాలు.
నువ్వు సూపర్. అయిపోయి వెళ్ళిపోతుంది.
దర్శనం బాగా అయింది కదా? హేయ్, నాకు మాటిచ్చావు, నా సంగతేం చేసావు?
ముందు నాకు సెట్ చేయి, తర్వాత నీకు సెట్ చేస్తా.
దాదాపు సెట్ అయిపోయినట్టే.
ఓకే ఓకే, చేసేస్తా చేసేస్తా.
ఏయ్, ఏంటి ఇద్దరు ఎప్పుడు గుసగుసలు?
అంటే అది శ్రావణి నేను పెళ్లి చేసుకుంటే సాఫ్ట్వేర్ బాగుంటాడా హార్డ్వేర్ బాగుంటాడా అని అడుగుతున్నాను అంతే.
అబ్బో, సాఫ్ట్వేరు హార్డ్వేరు, నేను ఎవడు పెళ్లి చేసుకున్నా అండర్వేరే.
దొంగ సచ్చినోడా.
ఇదిగో చెరిగా,
చెర్రీ గానా? బాగింది బాగింది.
ఊరుకో. శ్రావణి, శ్రావణి, ఏంటి శ్రావణి మాట్లాడుతుంటే అలా వచ్చేసావు చెప్పా పెట్టకుండా?
శ్రావణి
నీ చూపులు, నీ నడవడిక నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాయి. ఇక చాలు. నా గురించి నీకు తెలీదు. నీకు నాకు అస్సలు సెట్ కాదు.
అదే ఎందుకు?
ఎందుకురా నన్ను ఇబ్బంది పెడుతున్నావు? నువ్వు నన్ను లవ్ చేస్తున్నావా?
లవ్ చేస్తున్నా.
అవును కదా? ఇప్పుడు చెప్తున్నాను విను. నా వెనక తిరిగి నీ టైం వేస్ట్ చేసుకోకు. ఎందుకంటే నీ ఏజ్కి నా ఏజ్కి చాలా తేడా ఉంది.
అంటే
ఇప్పుడు నీ ఏజ్ ఎంత?
23.
నా ఏజ్ 27. నీకంటే నేను 4 years పెద్దదాన్ని. అందుకే నా వెంట పడద్దు ప్లీజ్.
శ్రావణి, ఏ శ్రావణి ఆగు.
ఇదొకటి ఉందా? అయినా ఏజ్ కొంచెం చెప్తుంది కానీ లవ్ లేదని చెప్పట్లేదుగా. స్వామి నువ్వు గ్రేట్. శ్రావణి, ఓయ్ నా ప్రేమ దేశపు యువరాణి.
వీడు మారడానే?
నీకో విషయం చెప్పనా? నువ్వు వద్దు వద్దు అంటున్న వాడిని వెనకాలే పడుతున్నాడంటే నిన్నెంతగా ప్రేమిస్తున్నాడో అర్థం చేసుకోవే. వాడి ప్రతి మాటలోనూ ప్రేమ కనిపిస్తుందే. నువ్వు వద్దంటున్నా వాడిని వెనకాల పడుతుంటే నాకే ముద్దొస్తున్నాడే.
ఇందాకేదో కోపంలో చెప్పేసి వెళ్ళిపోతున్నావు, కానీ కోపంలో భలే అందంగా ఉన్నావు తెలుసా? నీ మీద ప్రేమ ఇంకా ఎక్కువైంది. ఇందాక నువ్వు చెప్పిన దాంట్లో తప్పే లేదు, ఎందుకంటే అది నీ పాయింట్ ఆఫ్ వ్యూ. కానీ నాకేమనిపిస్తుందో చెప్పనా? Anjali Sachin Tendulkar 5 years age gap. ఏ పెళ్లి చేసుకోలేదా? ఇప్పుడు అమ్మాయికి అబ్బాయికి ఏజ్ గ్యాప్ అంటే లవ్ చేయకూడదా? ఏ శ్రావణి, ఈ ప్రపంచంలో బోలెడు వింతలున్నాయి, వాటితో పోల్చుకుంటే అసలు ఇది వింతే కాదు. నీకో మాట చెప్పనా? నువ్వు ఇప్పుడే బీటెక్ పాస్ అయి వచ్చిన అమ్మాయిలా ఉన్నావు, నీలో ఆ ఫీలింగ్ తీసేయి. ఇప్పుడు చెప్తున్నా విను, ఇది నిజం, ఇదే నిజం. I love you Shravani, I love you, I love you my angel. ఇట్లు నీ చెర్రిగాడు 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 చెర్రిగాడు.
వీడికి ఇలాంటి మాటలు ఎక్కడి నుంచి వస్తాయి? వీణ్ణి చూస్తుంటే చాలా ఈర్ష్య కలుగుతుంది. ఇడియట్.
నీకో మాట చెప్పనా? నువ్వు ఇప్పుడే బీటెక్ పాస్ అయి వచ్చిన అమ్మాయిలా ఉన్నావు, నీలో ఆ ఫీలింగ్ తీసేయి.
రే, అసలు నువ్వు నా లైఫ్లోకి ఎందుకొచ్చావ్రా? నీ అల్లరి మాటలు, నీ చిలిపి చేష్టలు, నీ నవ్వు, నీ ఆకతాయితనం, నీ చిన్నపిల్లల మనస్తత్వం నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాయిరా. ఛ! ఏంట్రా ఈ బాధ అర్థం కావట్లేదు. హాయిగా ఉంది కానీ నొప్పి. నేను నీకు పడిపోయానా? నువ్వే పడేశావా? ఏంటో ఇది, అంత కొత్తగా ఉంది.